One, one okay. vijayawada, Budmer and singh nagar colony this area has been affected by this overwhelming floods. i pray the government of india and the chief minister chandrababu naidu will do the most necessary. first to provide the food and water to nearly hundreds of thousands of people. అండ్ పార్ట్నర్ విత్ అస్ సో దట్ వీ కెన్ రీబిల్డ్ దేర్ హౌసెస్ రీకన్స్ట్రక్ట్ దేర్ లైఫ్ అండ్ ప్రివెంట్ దీస్ ఫ్లడ్స్ ఫ్రమ్ హ్యాపెనింగ్ దేర్ ఫోర్ లు ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ థౌజండ్ ఇన్ సింగ్ నగర్ టూ హండ్రెడ్ ఎయిటీ థౌజండ్ చూడండి విజయవాడలో ఈ రోజు ఈ విధంగా లక్షల మంది ఇల్లు పోగొట్టుకోవడానికి వారి జీవితాలు నాశనం అవడానికి కారణం ఏమిటంటే ఈ బుడి మేరు ఈ గవర్నమెంట్ పాలిటీషియన్స్ కొంతమంది ఆక్యుపై చేసి ఈ బిల్డింగ్లు కట్టడం దానివల్ల బొంబే కాలనీ ఏంటి ఇంకొక కాలనీ ఏంటి పాకిస్తాన్ కాలనీ ఈ కాలనీలన్నీ ముగిలిగిపోవడానికి కారణం నిన్న మీరు చూశారు సెప్టెంబర్ సెకండ్ మునిగిపోయినంత స్టాండ్లు కూడా సగం విజయవాడ మునిగిపోయిందని అందుకే నేను మూడు డిమాండ్లు చేస్తున్నాను ఒకటి మోదీ గవర్నమెంట్ దాదాపు పదివేల కోట్లు ఆంధ్రప్రదేశ్ కి పదివేలు కోట్లు తెలంగాణకి తెలంగాణకి చెప్పాను కదా మాట్లాడొద్దని దాదాపు ఇమీడియట్ గా ఫండ్స్ రిలీజ్ చేయాలని ప్రాణాలు పోయిన ఒక కోటి రూపాయలు ప్రాణ హాస్పిటల్లో ఉండి ఎంతో మంది కనీసం ఒక ఐదు పది లక్షల వారికి రిలీజ్ చేయాలని నా కోరిక అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇలాంటి జరగకుండా ఉండాలని ముందే ప్లాన్ చేసుకోవాల్సింది కానీ ఇంతమంది ముఖ్యమంత్రులు తెలివైన కూడా ప్లాన్ చేయలేకపోయారు నేను ఎవరిని పొలిటికల్ క్రిటిసైజ్ చేసే టైం కాదు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిస్తే దీనికి కావలసిన మనం మోదీ గవర్నమెంట్ అదాని అంబానికి పన్నెండు లక్షల కోట్లు రుణమాఫీ చేశారే పది కోట్లు రెండు తెలుగు రాష్ట్రాలకి పది వేలు కోట్లు పది లక్షల కోట్లు కాదు రిలీజ్ ఇమీడియట్ గా చేయాలని డిమాండ్ చేస్తున్నాం అందరి కొరకు ప్రార్థించండి ప్రాణాలు పోయిన కుటుంబాల కొరకు ఇలాగా లక్షల మంది బాగా ఇబ్బంది పడుతున్న వారి కొరకు మీ వంతు మీరు సేవలు చేయండి మీరే వంటలు చేయండి మీరే ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయండి మీరే యూత్ అలాగే రాష్ట్రాల్లో ఎక్కడైతే ఎఫెక్ట్ అయ్యో ఫ్లడ్ వాళ్ళందరికీ మీ పని మీ వంతు మీరు హెల్ప్ చేయండి దేవుడు మిమ్మల్ని దీవించండి థ్యాంక్ యూ వెరీ మచ్